యూరియా బస్తాల కోసం రైతులు ఇక క్యూ లైన్లలో నిలబడాల్సిన అవసరం లేదని నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఇంటి నుంచే యూరియా బుక్ చేసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మొబైల్ యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చిందని అన్నారు. పైలట్ ప్రాజెక్టు కింద రాష్ట్రంలో తొమ్మిది జిల్లాల్లో ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ను ప్రారంభించామన్నారు. నల్గొండలో ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ను ఆవిష్కరించిన కలెక్టర్ ఇలా త్రిపాఠితో మా ప్రతినిధి ఈశ్వర్ ముఖాముఖి.
ఇటీవల యూరియా కోసం రైతులు ఎదుర్కొన్న సమస్యలకు చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ను కొత్తగా ఈరోజు లాంచ్ చేసింది. అందులో భాగంగా నల్గొండ జిల్లా కేంద్రంలో ఈరోజు కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు ఈ యాప్ను లాంచ్ చేశారు. ఈ యాప్ యొక్క ప్రయోజనాలు ఏంటి, ఇందులో రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, మరిన్ని విషయాలు కలెక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈరోజు ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ను లాంచ్ చేశారు, దీనివల్ల రైతులకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
మనం గత సీజన్లో చూసాము, కొంతమంది రైతులు యూరియా విషయంలో కొన్ని ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా కొన్ని జిల్లాలు అనవసరం హోర్డింగ్ లేదా బ్లాక్ మార్కెటింగ్ ఇలాంటివి ఇష్యూస్ కూడా బయటపడినాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన వ్యవసాయ శాఖ అధికారులు వాళ్ళు వెంటనే దీని ఒక పరిష్కారంగా శాస్త్రీయమైన తరీకాతో పారదర్శకంగా ఎలా చేయాలో అనేది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ని ఈరోజు దాన్ని మేము విడుదల చేయడం జరిగింది. సో దీంట్లో రెండు అంశాలు ఉన్నాయి ఈశ్వర్ గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇప్పుడు మన జిల్లా కావచ్చు, ఒక రైతులకి సంబంధించిన మండలాలు కావచ్చు, అక్కడ ఎంత యూరియా సరఫరా ఉందో ఆ పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా డీలర్ లాగిన్లో అయినా మన ఆఫీసర్ లాగిన్లో అయినా స్పష్టంగా కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఉన్నారు, మీకు మీ మండలాల నుంచి యూరియా కావాలి అంటే కొంతమంది అపోహాలు చెప్తారు, ఆ ఫలానా షాప్లో లేదు, ఆ ఫలానా షాప్లో వెళ్ళండి, మళ్ళీ ఆ షాప్లో మీరు పెస్టిసైడ్స్ కొంటేనే మీకు యూరియాని ఇస్తామనేది, ఇలాంటివి కొన్ని ఇష్యూస్ జరిగినాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మీ రైతులుగా మీరు డైరెక్ట్గా మా ఏఈఓ కావచ్చు లేదా డీలర్ అయినా కావచ్చు, మీకు అడిగే ఆ హక్కు ఉంటుంది. అప్పుడు కూడా వారి దగ్గర ఉన్న పాస్ మషిన్ కాకుండా మీరు ఆ యాప్ చూసుకోవచ్చు. మన పాస్ మషిన్లో ఈ యాప్లో తేడా ఏంటంటే, పాస్ మషిన్లో జస్ట్ కనపడేది ట్రాన్సాక్షన్స్ అన్నమాట, బయోమెట్రిక్. ఈ యాప్ ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వంకి ఎంత అయితే సరఫరా కేటాయించారో కంపెనీస్, దాన్ని మళ్ళీ జిల్లాకి ఎంత వచ్చిందో, జిల్లాలో కూడా మండలాలకి ఎంత వచ్చిందో అనేది దాంట్లో సాఫీగా జరుగుతుంది. రెండో అంశాలు ఏంటంటే, ఇప్పుడు క్రాప్ బుకింగ్ డేటా ఏదైతే ఉందో మన అగ్రికల్చర్ విస్తీర్ణ అధికారి వెళ్ళి సీజన్ ముందే వాళ్ళు ఆ డేటా బుక్ చేస్తారు. సో ఎంత బుకింగ్ అయిందో దాన్ని బట్టి అక్కడ కేటాయించడం జరుగుతుంది. సో దీంట్లో కొంతమంది అడుగుతారు కావచ్చు, మేము గతంలో రెండు బస్తా వేసే వాళ్ళం, ఇప్పుడు ప్రభుత్వం కట్ చేస్తుంది. అలా కాదండి, మీరు ఒక ఎకరానికి పది బస్తా వేస్తే అది ఒక రోజులో కాయ రాదు, పంట రాదు. దయచేసి అందరు అర్థం చేసుకోవాలి, రైతులకి మాకంటే ఎక్కువ జ్ఞానం ఉంది, వ్యవసాయం అంటే ఒక విజ్ఞానం. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక రైతు ఏం పంట వేశారు ఆ మాకు క్రాప్ బుకింగ్ నుంచి తెలుసు, అందులో ఎంత యూరియా కావాలి అనేది ఆ దాని తగ్గట్టు కేటాయించడం జరుగుతుంది. దానివల్ల మొత్తం మన రైతులు సోదరులు అందరికీ వచ్చే లాభం ఏంటంటే, ఎక్కడ కూడా బ్లాక్ మార్కెటింగ్, పెద్ద పెద్ద రైతులు ఎక్కడైనా హోర్డింగ్ జరగకుండా ఇందులో సాఫీగా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. మూడో అంశాలు ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కౌలు రైతుని, I don't have land holding అనమాట.
అలాంటివి కేసులో కూడా వాళ్ళు కూడా బుకింగ్ చేసుకోవచ్చు. అందులో ఒక అడిషనల్ అంశం ఏంటంటే వారి దగ్గర అంటే ఏదైతే వాళ్ళు కౌల్లో భూమి చేస్తున్నారో ఆ వివరాలు వాళ్ళు సంప్రదించాల్సిన అవసరం. రైతులు కూడా ఇప్పుడు అంతా ప్రాసెస్ సేమ్ లాస్ట్ టైం లాగానే జరుగుతుంది. మీకు యాప్ బుకింగ్ సంబంధించిన డీలర్స్ దగ్గర కూడా వాలంటీర్స్ ఉంటారు, మా ఏఈఓస్ కూడా ఉంటారు, వాళ్ళ ద్వారా వాళ్ళు బుకింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా వచ్చేటప్పుడు దయచేసి వాళ్ళు వారి ఆధార్ కార్డ్ అండ్ పట్టా ఆధార్ పాస్బుక్ తీసుకొని రావాల్సిన అవసరం.
ఇది మొత్తంగా రైతుల కోసం యూరియా కష్టాలకి చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ను ఈరోజు ఇక్కడ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి లాంచ్ చేశారు. అయితే రైతులు క్యూ లైన్లో నిల్చోకుండా ఈ యాప్ ద్వారా బుక్ చేసుకుని ఆ యూరియా పొందవచ్చు అని చెప్పి కూడా కలెక్టర్ ఇలా త్రిపాఠి చెప్తున్నారు. కెమెరామ్యాన్ జనార్దన్తో ఈశ్వర్, ETV News, నల్గొండ.